ఇప్పుడు మనం ఖచ్చితంగా ఒక టెంపుల్కి వెళ్తున్నాం. చాలా బాగుంటుంది. కొండల కింద చెంచులక్ష్మి అమ్మవారు చాలా బాగుంటుంది. కొండల మధ్యలో రండి చూపిస్తాను.
నెక్స్ట్ ఇయర్ కల్లా కళ్యాణంలో మీ పిల్లవారితో కూర్చోవాలి మీ ఇద్దరు కూడా. అట్లా స్వామి యొక్క అనుగ్రహం చేత చల్లనైనటువంటి వాతావరణం, చక్కగా ఆ వాతావరణంలో దేవతలందరూ కూడా ఎప్పుడు ఎప్పుడు అని తరిస్తున్నటువంటి ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మనందరం కూడా వీక్షించాం. చక్కగా అందరూ కూడా ఈ ఆలయ అభివృద్ధికి కమిటీ వాళ్ళకి ఒక పెద్ద హుండీ పెట్టారు. ఆ హుండీ అంతా నిండిపోవాలి. మీరు వేసే కానుకలతో మీ యొక్క భక్తి ఎంతో తెలిసిపోతుంది ఇందులో. కాబట్టి చక్కగా మీకు తోచినటువంటి కానుకల్ని ఆ హుండీలో సమర్పించి మరియు అక్కడికి వచ్చి చక్కగా స్వామివారి యొక్క అక్షతలు లైన్లో ఒక్కొక్కరుగా వస్తే అక్షతలు వేయించుకుని దంపతులుగా ఎవరు తలంబ్రాలు పోసేది ఉండదండి, కేవలం ఆశీర్వచనం మాత్రమే. కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా చక్కగా ఇక్కడ పెట్టారు. ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో కూడా మీరందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. బోలో చెంచులక్ష్మీ మాతాకి, బోలో చెంచులక్ష్మీ మాతాకి, బోలో నరసింహస్వామికి గోవిందా. చక్కగా అది నేను చెప్పింది పెద్ద హుండీ పెట్టారని కూడా చెప్పాను నేను. అమ్మ తర్వాత ఈ ఆలయం యొక్క అభివృద్ధిలో భాగంగా ఈ ఆలయానికి స్వామివారికి ప్రతిరోజు కూడా నైవేద్యం ఉంటుంది. నైవేద్యం అంటే ఏదో ఒక పులిహోర, చక్కెర పొంగలో, లేకపోతే ఇంకోటో ఇంకోటో చేసి పెట్టాలి. తర్వాత మరి అందరం కూడా మనం డబ్బు రూపంలో ఇవ్వలేం. ఈ ఆలయానికి ఏదో ఒక వస్తు రూపంలో మంచి నూనె కావచ్చు, లేకపోతే నెయ్యి కావచ్చు, లేకపోతే స్వామివారికి పుష్పాలు కావచ్చు, లేకపోతే బియ్యం కావచ్చు. చక్కగా అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు ఈ ఆలయంలో. దాంట్లో శుక్రవారం శుక్రవారం ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం ఉంది. కాబట్టి ఇచ్చేటటువంటి ప్రతి ఒక్క మేళగాళ్ళు వీళ్ళందరూ కూడా మా వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ వచ్చినటువంటి మీ అందరికీ కూడా స్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని ఇక్కడ స్వామివారికి అమ్మవారికి సంబంధించినటువంటి విరాళాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ హుండీ పెట్టారు. ఈ హుండీలో వేసి మీరందరూ కూడా గోవిందా! మా ఇక్కడ స్టేజ్ మీద పంపిస్తారు వీళ్ళు, అందరూ రావద్దని దయచేసి, ఎందుకంటే స్టేజ్ కూలిపోతుంది. పోయిన సంవత్సరం చాలా ఇబ్బంది.
ఎంత ఈ ఫ్రేము? ఎంత?
సుబ్రహ్మణ్యం గారు కూడా అమ్మవారి యొక్క పెళ్లి చదివింపులకు గాను 501 రూపాయలు సమర్పించారు. చలపతి రాజేశ్వరి గారు కూడా అమ్మవారి యొక్క కళ్యాణానికి 501 రూపాయలు సమర్పించారు.
ఊరికే ఒక్కరొక హైట్‌గానే కనిపిస్తుంది.
అందరూ స్టేజ్ పైన దిగిన తర్వాత మళ్ళీ మంచి పంపించిన తర్వాత ఎక్కాలి. స్టేజ్ ఊరికే ఉంది.
నేను వేరే వాళ్ళకి చెప్పాను, ఉన్నారంట. వాళ్ళు మాట్లాడి నేను కనుక్కొని ఫోన్ చేస్తాను. నేను అందరికి చెప్పాను. మీలో చదువుకున్న
కూడా అమ్మవారి యొక్క పేరు చదివింపులకు గాను 201 రూపాయలు సమర్పించారు. ఆ చెంచమ్మ తల్లి వారిని రక్షించుగాక. కాళాశ్రీ గవాస్కర్ గారు కూడా అమ్మవారి యొక్క కళ్యాణ చదివింపులకు గాను 501 రూపాయలు సమర్పించారు. ఆ చెంచమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండుగాక. అమ్మవారి యొక్క తొలి చెల్లింపులు, ఇవ్వదలిచిన భక్తులు అమ్మవారి యొక్క తొలి చెల్లింపులు చెల్లించి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుతున్నాం. అందరూ ఒకేసారి కాదు. ఇద్దరిద్దరే. గుణాలు గుణాలు. గొట్టిపాటి చంద్రారెడ్డి ప్రసన్న గారు కూడా అమ్మవారిని ఎల్లవేళలా రక్షించుగాక. తిరుపతి 101 రూపాయలు సమర్పించారు.
జగన్ ఇల్లు ఇచ్చినాడు కదా, జగన్ ఇల్లు ఇచ్చినాడు కదా, అది ఆడ పైన ఆడ బోర్డు పెట్టున్నారు, చెంచులక్ష్మి బోర్డు.
అమ్మవారి యొక్క కళ్యాణానికి గాను 116 రూపాయలు సమర్పించారు. తిరుపతి వాసులు మునిరత్నం, అదేవిధంగా సుజాత గారు కూడా అమ్మవారి యొక్క పెళ్లి చదివింపులకు గాను 500 రక్షించుగాక. కూరగాయలు రాధాకృష్ణ గారు కూడా అమ్మవారి యొక్క కళ్యాణానికి గాను 116 రూపాయలు సమర్పించారు.
అమ్మవారి యొక్క పెళ్లి చదువులకు 116 రూపాయలు సమర్పించారు. అమ్మవారి యొక్క పెళ్లి చదువులకు 216 రూపాయలు సమర్పించారు. ఆ జగన్మోహన్ కూడా అమ్మవారి యొక్క పెళ్లి కానుకలను 101 రూపాయలు సమర్పించారు. నాగరాజు గారు కూడా ఆ చంద్రబాబు ఎల్లవేళ వారు ఎప్పుడు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. తిరుమల శంకర్ గారు కూడా అమ్మవారి యొక్క పెళ్లి చదువులకు 101 రూపాయలు సమర్పించారు. పట్టెం రమాదేవి, తిరుపతి వారి చివరి పట్టెం రమాదేవి అమ్మవారి యొక్క పెళ్లి చదువులకు 1000
ఇట్లా ఆరదు కదా, ఫేస్ ట్యాల్ రాదు.
అఖిల గారు కూడా అమ్మవారి యొక్క పెళ్లి చదువులకు కళ్యాణానికి గాను 516 రూపాయలు సమర్పించారు. ఆ చెంచమ్మ తల్లి ఎల్లవేళ మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఎప్పటి నుంచి అట్నే ఉంది.